ప్రత్యామ్నాయ బహుజన రాజకీయ పార్టీ సమాలోచనలో వివిధ వక్తలు మాట్లాడుతూ, ఈరోజు ఎస్సీలు, ఎస్టీలు ఎంతో కొంత చైతన్యవంతమై వారి రిజర్వేషన్లు వారు కాపాడుకుంటున్నారు, అనుభవిస్తున్నారు. కానీ బీసీలు అనైక్యత వలన రిజర్వేషన్స్నే కాదు, చైతన్యాన్ని కూడా వేరే పార్టీలకు, అగ్రవర్ణాలకు కుదపెట్టారని మాట్లాడుతున్నారు.
మైనార్టీ వాదం ఉంది, అన్నీ కలిసికట్టుగానే ఉన్నాయి. కాకపోతే పార్టీలకు బందీ అయి ఉన్నాయి, పార్టీలలో బందీలు అయి ఉన్నాయి. ఆ పార్టీలలో బందీ అయినటువంటి ఈ కులాల ఐక్యతను మొత్తం బయటికి తీసుకొచ్చి ఒక వేదికగా కాగలిగితే రాజ్యాధికారం సాధ్యమవుతుందేమో అని నేను భావిస్తూ, ఇదే అంశం మీద అసెంబ్లీ ఎలక్షన్లకు ముందే ఒక పాట రాసినాను. కానీ అనివార్య కారణాల వల్ల దాన్ని రిలీజ్ చేయలేదు. మొన్ననే ఒక 1 వీక్ అవుతుంది పాట రాసి రికార్డింగ్ చేసి యాకన్న మ్యూజిక్లో దాదాపుగా యూట్యూబ్లో ఉంటుంది. 4% ఉన్న వాళ్ళు ఏలుతున్నారన్నా, పాలించుతున్నారన్నా. 4% ఉన్న వాళ్ళు ఏలుతున్నారన్నా, పాలించుతున్నారన్నా. 85% ఉండి ఏమి లాభమన్నా, ఎందుకు ఆలోచించరన్నా? 4% ఉన్న వాళ్ళు ఏలుతున్నారన్నా, పాలించుతున్నారన్నా. 85% ఉండి ఏమి లాభమన్నా, ఎందుకు ఆలోచించరన్నా? ఏ ఊరుకెళ్ళినా రెడ్డి, వెలమ, కమ్మ, కాపు నాలుగంటే నాలుగిండ్లు కూడా ఉండయన్నా. ఏ పల్లెకెళ్ళినా ఎక్కువ జనాభా మన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలేరన్నా. అధిక శాతం ఉన్న మనం అణిగి మణిగి ఉండుడేంది? ఎక్కువ వాళ్ళమంటూ వాళ్ళు ఎగిరెగిరి దూకుడేంది? ఏకమయ్యి ముందుకెళ్తే ఎదురేదిరన్న, మనకు బెదురేదిరన్న? ఎక్కువోళ్ళమనేటోళ్ళే తక్కువగా లేరా, తలదించి బతకలేరా? 4% ఉన్న వాళ్ళు ఏలుతున్నారన్నా, పాలించుతున్నారన్నా. 85% ఉండి ఏమి లాభమన్నా, ఎందుకు ఆలోచించరన్నా? అణగారినోళ్ళంటూ అవహేళన చేసుడేంది? బడుగు బలహీనులంటే చూసుకుంటా ఉండుడేంది? బద్మాషిగాళ్ళ కింద బానిసై బతుకుడేంది? బహుజనులమంతా కలిసి ఒక్కటైతే తప్పేంది? బద్మాషిగాళ్ళ కింద బానిసై బతుకుడేంది? బహుజనులమంతా కలిసి ఒక్కటైతే తప్పేంది? అగ్రవర్ణం ఎత్తులను చిత్తులను చేసి మనం అన్నదమ్ములోనే వాట పంచుకుంటే ముప్పేంది? ఆలోచన చెయ్యకుంటే బతుకులేదురన్న, బతుకు చితికిపోవురన్న. తరాల బానిస సంకెళ్ళు తెంచరన్నా, బరిగీసి నిలువరన్నా. 4% ఉన్న
కొండల్బాయ్.
ఈనాటి సభా కార్యక్రమంలో మాన్యులు శ్రీ కాన్సీరామ్ గారి జన్మదినోత్సవం. మనం ఎవరం కూడా ఘర్షణతో వారికి స్వాగతం చెప్పొద్దు, ఆనందంతో స్వాగతం చెప్పాలి. వారి ఆలోచనలు పంచుకోవడానికి ఇక్కడ వచ్చినటువంటి బహుజనులందరికీ కూడా హృదయపూర్వకంగా అభివందనాలు, స్వాగతం, సుస్వాగతం. 2 నిమిషాలు మాట్లాడతాను. 2-3 విషయాలు వారు చెప్పారు కాబట్టి వాటి మీద 2 నిమిషాలు మాట్లాడతాను. ఒకటి, పార్టీ పెట్టాలా? రెండోది, ఎట్లా, ఏ రూపం ఉండాలి? మూడోది, సమీకరణ ఎట్లా చేయాలి, లీడర్ ఎవరు కావాలి. నేను మిగతా విషయాలకు పోను, ఎందుకంటే చరిత్ర అందరికీ తెలుసు. ఇక్కడ అందరు చదువుకున్న వాళ్ళే ఉన్నాం, ఎక్కువ చదువుకున్న వాళ్ళు ఉన్నాం. ఎక్కువ చదువుకున్న వాళ్ళకి చెప్పడం అనేది చాలా కష్టం. ఏం చదువుకున్న వాళ్ళకి ఏదైనా చెప్పొచ్చు. సో మొట్టమొదటిది బహుజన పార్టీ పెట్టాలా. మా ప్రభంజనాన్ని ఇక్కడ కూర్చున్న పెద్దలందరినీ అడుగుతున్నా, రాసుకోండి. ప్రశ్నించమన్నారు, చెప్పమన్నారు, దానికి మార్గం కూడా చెప్పమన్నారు. తెలంగాణ రాష్ట్రంలో అనేక పార్టీలు ఉన్నాయి. ఇంకో పార్టీ అవసరమా అనేది question number 1. Number 2, Bahujana party already ఉంది. నంబర్ 3, నాయకత్వ లోపం ఏం లేదు, నాయకత్వ లోపం లేదు, నాయకులు చాలామంది ఉన్నారు. మనుషులు మార్చుకుంటే వాళ్ళే నాయకులు అవుతారు. మూడవది, నేను బ్యానర్ పైన చూస్తున్నాను, ప్రభంజన యాదన్న కూడా గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణకు సంబంధించినటువంటి నాయకత్వం లేదు అక్కడ. మనం మన ప్రాంతాన్ని ఇచ్చిపెట్టేసి దేశం గురించి మాట్లాడుతున్నాం. మన ప్రాంతంలో పోరాట యోధులు, బహుజనవాదులు, బహుజన సిద్ధాంతం నుంచి పోరాడినటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. వాటిని బేస్ చేసుకోవాలి మనం. ఎందుకంటే మనం ఏరో పోరాడుతున్నామో ఆ సాంస్కృతిక వనరులను, ఆ సాంస్కృతిక వారసత్వాన్ని మనం పుణిపుచ్చుకోవాలి ఫస్ట్. మన తండ్రి గురించి, మన తల్లి గురించి, మన మాతృదేశం గురించి మనం మాట్లాడకపోతే ఇంకెవరి గురించి మాట్లాడతాం మనం? కాబట్టి ఇదొకటి. మూడోది ఏంటిది, ఎస్సీలు ఆల్రెడీ, దళితులు ఆల్రెడీ అవేర్ అయి ఉన్నారు, వాళ్ళ పోరాటం వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళు పొందుతున్నారు. ఎస్టీలు ఆల్రెడీ వాళ్ళ పోరాటం వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ రిజర్వేషన్ పొందుతున్నారు. మైనార్టీలు వాళ్ళు పోరాడుతున్నారు, వాళ్ళు రిజర్వేషన్ పోరాడుతున్నారు. 62-68% మనం అనుకుంటున్నటువంటి సంఖ్య ఎవరైతే బీసీలు ఉన్నారో వాళ్ళ లోపలనే అనేకత ఉంది, వాళ్ళని చైతన్యం చేయాలి. కాబట్టి దీని గురించి ఏం చేయాలి అనేటువంటిది మనం ఆలోచన చేసి అన్ని కులాలను, అన్ని వర్గాలను, అన్ని కుల వృత్తులను మనం సమైక్యం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అది ఎంత జరిగింది, ఎందుకు జరగలేదు, చాలా పెద్ద చర్చ. అది 30 సంవత్సరాలుగా, 40 సంవత్సరాలుగా అనేక మంది నాయకులు దాని గురించి పాటుపడ్డారు, కానీ జరగలేదు. నాలుగో అంశం ఏంటిదంటే, మనం ఎప్పటివరకైతే మన సిద్ధాంతాలను వదిలిపెట్టమో, ఎర్ర జెండా పట్టుకున్న వాళ్ళు ఎర్ర జెండా సిద్ధాంతం వదిలిపెట్టరు, కాషాయం పట్టుకున్నటువంటి కాషాయ సిద్ధాంతం వదిలిపెట్టరు. బీసీలు ఐక్యం కారు, కారు కాక కారు. రాసి పెట్టుకోండి, అవసరం అనుకుంటే రికార్డు కూడా అవుతున్నది కాబట్టి నా వాయిస్ మీరు గమనించి మెల్లగా సూక్ష్మంగా ఆలోచన చేయండి. బీసీలు అనేక సాంస్కృతిక వర్గాలుగా, సామాజిక వర్గాలుగా, కుల వృత్తులుగా తన ధర్మాన్ని పాటిస్తూ, తన సంస్కృతిని పాటిస్తూ దేశ సంపదను సృష్టిస్తున్నటువంటి బీసీలను చైతన్యం చేయాలంటే మనం నేర్చుకున్నటువంటి ఆ సిద్ధాంతాలను పక్కన పెట్టి కొత్త సిద్ధాంతాన్ని తీసుకొని బీసీలు బీసీలుగా మాత్రమే మనం మాట్లాడాలి తప్ప ఏ రకమైనటువంటి సిద్ధాంతాలు మాట్లాడితే మన వైపు రారు అనే విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.